అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న కొత్త కొత్త నిబంధనలతో ఇక్కడ నివసిస్తున్న అమెరికా ఇతర దేశాలకు సంబంధించిన వారు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మొదట ఆ, వీసాదారులకు టార్గెట్ చేసిన ఆ, ట్రంప్ ఇప్పుడు ఆ, ఏదైతే ఉద్యోగాలు కోల్పోయిన వారు ఉంటారో H one B వీసాదారులను టార్గెట్ చేస్తూ నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే ఆ, ఉద్యోగం కోల్పోయిన వారికి ఆ, వీసా గడువు అరవై రోజుల కంటే ముందే ఆ, మీరు దేశం వదిలి వెళ్ళిపోవాలని చెప్పేసి నోటీసులు జారీ చేసినట్లు ఇప్పటికే పలు వార్తా కథనాలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ, భారతీయులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఒక పక్క ఉద్యోగం కోల్పోయి మరో పక్క ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడడంతో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు అనేకంగా ఎదురవుతున్నాయని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అమెరికాలో భారతీయుల పరిస్థితి ఆ, కొంత ఆందోళనకరంగా ఉందని చెప్పుకోవచ్చు. ట్రంప్ చేస్తున్న నిబంధనలు చాలా కఠినతరంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి భారతీయులందరితో పాటు ఇతర దేశాలకు కూడా ఈ సమస్య ఎదురవుతున్నట్లు వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమెరికా నుండి శ్రీనివాస్.